హైదరాబాద్ సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంతో పాటు కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నికకు సంబంధించిన కౌంటింగ్ ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయని తెలిపారు హైదరాబాద్ జిల్లా ఎన్నికల అధికారి జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్. అయితే మొత్తం పదమూడు కేంద్రాల్లో పదహారు కౌంటింగ్ సెంటర్స్ ని ఏర్పాటు చేశామని తెలిపారు. కౌంటింగ్ విధుల్లో రెండు వేల రెండు వందల మంది సిబ్బంది పాల్గొనబోతున్నారు. దీనిపై సీనియర్ కరస్పాండెంట్ లక్ష్మీకాంత్ మరింత సమాచారం అందిస్తారు.
కమిషనర్ అదేవిధంగా జిల్లా ఎన్నికల అధికారి రోనాల్డ్ రోస్ మనతో ఉన్నారు. సార్, మీరు చెప్పండి, ఈరోజు ఏర్పాట్లకు సంబంధించి ఏ విధంగా జరిగినాయి మొత్తం చూసుకుంటే?
అంటే మన హైదరాబాద్ జిల్లాలో హైదరాబాద్ పార్లమెంటు మరియు సికింద్రాబాద్ పార్లమెంటు, హైదరాబాద్ కన్ మన సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నిక కూడా జరుగుతున్నాయి. మొత్తం పదహారు కౌంటింగ్ హాల్స్ మనం ఏర్పాటు చేసుకున్నాము. పదమూడు లొకేషన్స్లో ఇవి ఏర్పాటు చేసుకున్నాము. కేంద్ర ఎన్నికల సంఘం వాళ్ళు పదిహేను అబ్జర్వర్స్ని కూడా పర్యవేక్షణ చేయడానికి ఇక్కడ పంపడం జరిగినాయి. సో త్రీ టైర్ సెక్యూరిటీతో మనం ఈ కౌంటింగ్ కౌంటింగ్ హాల్స్ ఏర్పాటు చేసుకున్నాము. ఫస్ట్ స్టార్టింగ్లో మన సివిల్ పోలీసు, అక్కడ ఫ్రిస్కింగ్తో పాటు we will not allow mobile phones అన్ని కూడా కౌంటింగ్ ఏజెంట్స్ కనుక ఎవరు కూడా అలో చేయడం అనేది జరగవు. సో సెకండ్ టైర్ అనేది మన ఆర్మ్డ్ ఫోర్సెస్ వాళ్ళు ఉంటారు. థర్డ్ వచ్చి మన సిఏపిఎఫ్ వాళ్ళు వాళ్ళ దాంట్లో ఉంటారు.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
సో ఇక్కడ మనకు కౌంటింగ్ అనేది eight o'clock sharp start అవుతుంది. మూడు చోట్ల పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ విడిగా ఏర్పాటు చేశాము. మన ఓయూలో సికింద్రాబాద్ పార్లమెంట్కి సంబంధించినవి, మన ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో హైదరాబాద్ పార్లమెంట్కి సంబంధించినవి, కంటోన్మెంట్ సంబంధించిన వెస్లీ కాలేజీలో కూడా పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ఏర్పాటు చేశాము. పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ అనేది ఎయిట్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది. కంటోన్మెంట్లో పోస్టల్ బ్యాలెట్ అండ్ సేమ్ హాల్లో ఉండడం వల్ల అక్కడ ఎయిట్ థర్టీకి ఈవీఎం కౌంటింగ్ స్టార్ట్ చేస్తాము. మిగతా చోట్ల ఎయిట్ ఓ క్లాక్ కౌంటింగ్ స్టార్ట్ చేస్తాము. ఒక్కొక్క round around forty minutes to forty five minutes అవుతుంది అని మనం అంచనా వేస్తున్నాము. అత్యధికంగా మనకి యాకుత్పురాలో ఇరవై ఇరవై ఐదు రౌండ్స్లు, మరి ఇరవై నాలుగు రౌండ్స్లు, మరి మనకు చార్మినార్లో పదిహేను రౌండ్స్ అని మనకు ఉన్నాయి. సో ఫస్ట్ రౌండ్ ఫలితాలు మేము ఎయిట్ ఫార్టీ ఫైవ్ అలాగా మనం ఇద్దామనేది ఒక ఆలోచన ఉన్నాయి. మొత్తం ప్రక్రియ కూడా ఒక two two to three o'clock మధ్యలో పూర్తి అవుతుందని నమ్ముతున్నాం.
ఒకసారి మీరు టేబుల్ దగ్గర ఎలాంటి సిచ్యువేషన్ జరుగుతుందో ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తారు.
అంటే ఇప్పుడు ప్రతి టేబుల్లో మినిమం ముగ్గురు కూర్చుంటారండి. ఒకరు మీరు చూసుకుంటే మన కౌంటింగ్ సూపర్వైజరు, మరి కౌంటింగ్ అసిస్టెంటు, మన కేంద్ర ఎంప్లాయీ ఒక మైక్రో అబ్జర్వర్గా మా అబ్జర్వర్ కంట్రోల్లో ఉన్న వాళ్ళు ఉంటారు. సో బయట దానికి సంబంధించిన ఏజెంట్స్ ఉంటారు. ఫస్ట్ స్టార్టింగ్లో మనకు చూసుకుంటే మనకు రికగ్నైజ్డ్ అండ్ నేషనల్ పార్టీకి సంబంధించిన ఏజెంటు, తర్వాత స్టేట్ పార్టీకి సంబంధించిన ఏజెంటు, then ఆర్యూపీపీస్ అంటాం, రిజిస్టర్డ్ అన్రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్, తర్వాత ఇండిపెండెన్స్ అని వరుసగా వాళ్ళని కూర్చోపెట్టడం జరుగుతాయి. సో మెషిన్స్ రాగానే వాళ్ళ మెషిన్స్ వాళ్ళ దగ్గర సెవెంటీన్ సి అని పోలింగ్ డే రోజు ఏమేమి కాగితం వాళ్ళ దగ్గర ఉందో అది మన ఏజెంట్ దగ్గర ఉంటుంది. వాళ్ళు దాన్ని చెక్ చేసుకుంటారు, ఈ మెషిన్ నిజంగా పోలింగ్ స్టేషన్ వచ్చిన మెషినా కాదా, దీంట్లో ఉన్న total number of votes seventeen సిలో వాళ్ళ చేతిలో క్యాండిడేట్ చేతిలో ఏముందో ఆ ఓటు ఉందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత కౌంటింగ్ ప్రక్రియ మొదలవుతుంది.
చాలా మంది కూడా నాలుగో తారీఖు రోజు అటు ఏపీ కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు, ఎన్నికల ఫలితాల కోసం చాలా ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. ఇక్కడ కేంద్రాల బయట ఏమైనా పబ్లిక్ కోసం కానీ మీడియా కోసం కానీ సపరేట్గా స్క్రీన్లు కానీ అలాంటివి ఏమైనా ఏర్పాటు చేశారా?
అంటే మీడియాకు మనకు it's compulsory మనం ఏర్పాటు చేయాల్సిందే. మీడియా హాల్ అనేది ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో ఏర్పాటు చేస్తాము. సో that వాళ్ళు ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ ఏం వస్తుందో వాళ్ళు మనం ప్రజలకు చెప్పడానికి ఒక అవకాశం.
ఇవి కాకుండా ప్రతి హాల్లో కూడా, మా కౌంటింగ్ సెంటర్లో కూడా బయట ప్రజల కోసం అని we are ex we are arranging boards and projectors కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇక్కడ రౌండ్ డిక్లేర్ చేయంగానే అసెంబ్లీ సెగ్మెంట్ వారీగా అది బయట వాళ్ళకు కనపడతాయి.
ఏమైనా సమస్యాత్మక ప్రాంతాలు ఏమైనా గుర్తించారా? అక్కడ ఏమైనా స్పెసిఫిక్గా బందోబస్తు లాంటివి కానీ ఇట్లాంటి నిబంధనలు ఏమన్నా?
So already one forty four C P గారు ఫుల్ డే వాళ్ళు పెట్టడం జరుగుతాయి. సో that ఎక్కడ కూడా ఫైవ్ మెంబర్స్కి ఎక్కువ వాళ్ళు రావడానికి అవకాశం లేదు. బట్ ఆఫ్టర్ పోస్ట్ మనకు ఎలక్షన్ తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత సెలబ్రేషన్స్ ఏమంటే కూడా వితౌట్ పర్మిషన్, పోలీస్ పర్మిషన్ తీసుకున్న తర్వాతనే వాళ్ళు ముందుకు వెళ్ళాలి. Police have already identified certain areas where last టైంలో దృష్టిలో పెట్టుకుని వాళ్ళు చేసుకున్నారు. దానికి సంబంధించిన బందోబస్తు ఏర్పాట్లు వాళ్ళు ఆల్రెడీ తయారు చేసుకున్నారు.
జనరల్గా విజయోత్సవ ర్యాలీలు నిర్వహిస్తారు పాత బస్తీలో కానీ ఇక్కడ ఎవరి పార్టీకి వాళ్ళకు చూపించుకోవడానికో లేకపోతే విజయోత్సవ సంబరాలు, ఎలాంటి నిబంధనలు అమల్లో ఉన్నాయి?
అంటే వన్ ఫార్టీ ఫోర్ ఉంది కాబట్టి if they want to conduct any rallies or anything, they have to take written permission అండి.
ఎక్కడైనా ఎవరైనా ర్యాలీలు నిర్వహిస్తే చట్టం అంటే నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు ఉంటాయి. కాకపోతే కేవలం పర్మిషన్ తీసుకున్న వారికి మాత్రమే విజయోత్సవ ర్యాలీలకు అనుమతిస్తామని చెప్తున్నారు ఎన్నికల అధికారి రొనాల్డ్ రోస్. కెమెరా పర్సన్ శివాతో లక్ష్మీకాంత్, TV nine, Hyderabad.